సీనియర్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి గారికి, మన పెద్దాయన గారి దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, మనం కడప నుంచి మొత్తం మైనారిటీ డివిజన్లలో ప్రతి ఒక్కరికి మన కడప నాయకులు చాలా తక్కువ అంచనాగా చూస్తున్నారు. డివిజన్ ఇన్ఛార్జి ఉండగా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఉండగా పక్కన పెట్టేసి వేరే ఇన్ఛార్జి పెడుతున్నారు, వేరే వేరే పార్టీ నుంచి ఇన్ఛార్జి పెడుతున్నారు. అది కాక ఈ పిల్లోడు ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలుగుదేశం పార్టీలో. ఇతను వచ్చేసి హారూన్ హబీబుల్లాతో కొట్లాడుకున్నాడు బూతుల్లో, కొట్టుకున్నారు బూతుల్లో. ఇతనికి పక్కన పెట్టేసి వైసీపీ నుంచి తీసుకొని వచ్చి కార్పొరేటర్ని ఇన్ఛార్జిగా పెట్టేసినారు. ఇతనికి పక్కన దొబ్బేసినారు. నాకు సేమ్ అదే మాదిరి 12 డివిజన్లకు క్లస్టర్ ఇన్ఛార్జిగా నన్ను నియమించినారు. ముందు కడప లోపల ఎలక్షన్ల కన్నా ముందు ధైర్యంగా వైసీపీ వాళ్ళతో కొట్లాడుకుని ఫేస్ చేసి కడపలో మొట్టమొదటి ఎలక్షన్ల కన్నా ముందు 3 నెలల ముందు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తెరిచిన నాయకుడు నేను ఒకటే కడపలో. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లు గెలిచినాక గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎత్తిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ప్రతి నెల 30,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కు ఖర్చు పెట్టుకుంటూ తీసుకున్నారంటే వాళ్ళు ల్యాండ్ వ్యాపారాలు చేసి, వెంచర్లు వేసి, లేఅవుట్లు వేసి, గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేసి వాళ్ళంతా ప్రాబ్లంలో కేసుల్లో ఉండి వీళ్ళ కేసులన్నీ పోవాలా అంటే వీడికి వచ్చి లొంగినారు తెలుగుదేశం పార్టీలో. తీసుకుంటే తీసుకున్నా, వైసీపీ పార్టీ వాళ్ళు తీసుకుంటే తీసుకున్నా, మనకేం అభ్యంతరం లేదు. 8 మంది ఇన్ఛార్జీలకు మోసం చేశారు, 8 మంది కార్పొరేటర్లు తీసుకొని. నగర అధ్యక్షుడు అంటే 50 డివిజన్ల అధ్యక్షుడు మాదిరిగా నియమిస్తారు మన కడప టౌన్లో. 50 మంది ఇన్ఛార్జీలకు పిలవకుండా, ఎవరి డిసిషన్ తీసుకోకుండా నగర అధ్యక్షుడుగా ప్రకటించారు మన్సూర్ అలీ ఖాన్ కి. మన్సూర్ అలీ ఖాన్ ఎలక్షన్ల కన్నా ముందు ఒక 3, 4, 4 నెలల కింద పార్టీకి వచ్చాడు. కానీ అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఇంకొకటి, 8 మంది కార్పొరేటర్లలో సుబ్బారెడ్డి కడప ఆ పక్క సైడ్ మొత్తం లేఅవుట్లు వెంచర్లు వేశాడు. దాంట్లో గవర్నమెంట్ స్థలాలు, కాలువలు అది ఇది మొత్తం కబ్జాలు చేసి దాంట్లో బయటపడాలని తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు మన నాయకుడు. ఉపాధ్యక్షుడు ఇచ్చాడు, నగర అధ్యక్షుడు తర్వాత ఉపాధ్యక్షుడు ఇచ్చాడు. అంటే మనం 20 ఏళ్ల నుంచి 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ జేబులో ఒక డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ సందు సందు తిరిగి మన లాంటి సీనియర్ కార్యకర్తలు నెత్తి మీద నాయకుడిని పెట్టుకుని తిరిగిన రోజులు పోయినాయి. ఇంతకు ముందు మాధవిరెడ్డి గారికి 4-5 నెలల కింద టికెట్ వచ్చింది. కానీ మన పుత్తా చైతన్య రెడ్డి అన్నకు టికెట్ వస్తుంది అని చెప్పేసి 2023లో మన కడప ఇంటర్నేషనల్ కళ్యాణ మండపంలో మనం ఇఫ్తార్ విందు ఇచ్చినాము.
చైతన్య రెడ్డి అన్న గారికి. కానీ అదృష్టం బాగలేక మన చైతన్య రెడ్డి అన్న గారికి కడప టౌన్ ఎమ్మెల్యే టికెట్ రాలేదు. దాని తర్వాత మనకు కడపలో చాలా మంది చెప్పినారు, వీళ్ళు లక్కిరెడ్డిపల్లె వాళ్ళు, వీళ్ళు కడప టౌన్ వాళ్ళు న్యాయం చేయరు, సపోర్ట్ చేయొద్దని చెప్పారు. కానీ మనం చంద్రబాబు నాయుడు సీఎం కావాలి, మనకు నాయకుడితో ఎమ్మెల్యేతో మనకు వద్దు, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని చెప్పి మనం అంతా కష్టపడ్డాం. రాత్రి పగులు నైటు దెబ్బలు తిన్న వైసీపీ వాళ్ళ చేతులు అందరితో. కానీ ఈ రోజు మనం అన్యాయం జరుగుతుంది కడపలో. 12 డివిజన్లు ఇన్ఛార్జి కలెక్టర్ అని చెప్పి నాకు చెప్పి లాస్ట్ నా 36 ఇన్ఛార్జి కూడా పక్కన పెట్టేశారు. సిపిఎం నుంచి వచ్చిన ఒక కార్యకర్తను నువ్వు ఇన్ఛార్జిగా ఉండి వచ్చి పెట్టారా? ఇది జరుగుతుంది మా కడపలో. మనం కమలాపురానికి ఎందుకు వచ్చినామంటే గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా నేను ముందు 30 సంవత్సరాలు ఆటో తోలుకుంటాను నేను కడపలో. నేను దాని తర్వాత నేను కువైట్ గల్ఫ్కు పోయి కొద్దిగా బాగుపడినాను కువైట్లో. దాని తర్వాత ఏ సమస్య వచ్చినా మన పెద్దాయన దగ్గర హరిప్రియ లాడ్జ్లో పోయి అయ్యా ఈ సమస్య నాది అంటే తీరుస్తున్నారు మా పెద్ద. 20 సంవత్సరాల నుంచి కూడా సంవత్సరానికి ఒక రెండు మాటలు అయ్యగారికి పోతూనే ఉంటాను నేను హరిప్రియ హోటల్లో. ఏ సమస్య వచ్చినా మన పెద్ద సమస్య జరుగుతుంది. అందరికీ నేను ఎందుకు తీసుకుని వచ్చినానంటే ఇక్కడికి మీకు కడపలో రెడ్డప్ప గారి ఫ్యామిలీ ఉన్నంత వరకు మనకు మైనార్టీలకు న్యాయం జరగదు, 100% జరగదు. కానీ ఇంకొక మాట గుర్తు పెట్టుకోవాలి అందరూ, తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఎల్లో కలర్ బస్సు. ఆ ఎల్లో కలర్ బస్సులో మనమంతా సీనియర్ కార్యకర్తలం. ఒక డ్రైవర్ గా పెట్టాము ఒక ఎమ్మెల్యే గారిని. ఆ డ్రైవర్ ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు యాక్సిడెంట్ చేసుకుంటూ పోతే డ్రైవర్ని మారుస్తాం, డ్రైవర్ని మార్చాల్సి వస్తుంది 100%. చీరలు కాదు, తోలు కాదు, తొక్క కాదు, తోలు తొక్కలు తర్వాత మాట దేవుడే నిర్ణయిస్తాడు. డ్రైవర్ని మార్చే రోజులు దగ్గరలో ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త.